శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పురంజనోపాఖ్యానము అనే వృత్తాంతంలో ఉన్నామండి. నారద మహర్షి ప్రాచీన బర్హికి చెప్తూ ఉన్నాడు. ఆ కథ మొత్తం చెప్పటం పూర్తయ్యాక చివరిలో తత్వాన్ని చెప్తూ ఉన్నాడండి నారద మహర్షి. దేహమే జీవికి పురము, దేహములు నిర్మించుకొను జీవియే పురములను వెతుకుచున్న పురంజనుడు. పురాలను వెతుకుతూ ఉంటాడు ఆయన ఉండటం కోసం. అందుకే జీవి ఆ శరీరం కోసం ఏది శరీరంలో ప్రవేశించాలని వెతుకుతూ ఉంటాడు. అతడు సృష్టి పరిణామమున పెక్కు దేహములను ధరించి సుఖపడుటకై యత్నించెను. అందు కొన్ని ఒకే పాదములు గల జీవులు, ఆయన ఏ జీవికి ఏ శరీరాన్ని ఎంచుకుందాం అని ప్రయత్నించాడు. ఎట్లా ప్రయత్నించాడు? కొన్ని ఒకే పాదము గల జీవులు, కొన్నేమో రెండు పాదాలు గల జీవులట, కొన్నేమో మూడు పాదాలు గల జీవులట, కొన్నేమో నాలుగు పాదాలు గల జీవులట, కొన్నేమో ఆరు పాదాలు గల జీవులట. చూడండి, కొన్నేమో బహుపాదములు గల జీవులు, కొన్ని పాదములు లేని జీవులట. ఇట్లా ప్రయత్నించాటండి. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఒకే పాదములు గల జీవులంటే వృక్షములని అర్థము, రెండు పాదములు గల జీవులంటే పక్షులు మొదలగునవి, మూడు పాదములు గల జీవులంటే మూడు కొమ్మలుగా చీలునట్టి చెట్లును కొబ్బరికాయ వంటి విత్తనములను కలవి, నాలుగు పాదములు గల జీవులంటే పశువులు మున్నగునవి, ఆరు పాదములు గల జీవులంటే తేళ్లు మొదలగునవి, బహుపాదములు గల జీవులంటే జర్రులు మొదలగునవి, అసలు పాదములు లేనివి అంటే పాములు జలగలు మొదలగునవి. ఈ రూపభేదములన్నీయు జీవుడు సదుపాయమునకై యత్నించుచు మార్చుకొనుచూ వచ్చినవి. వాని దేహములే ఈ దేహములన్నీయు. వాడు దేహ పరిణామమున ఇన్నిటిలో ప్రయాణము చేసి చేసి తుదకు నరదేహమును కనుగొనెను. అన్ని దేహాలు ప్రయాణం చేశాడండి ఈ పరిణామంలో, ఎవల్యూషన్లో అన్ని దేహాల్లో ప్రయాణం చేసి చివరికి నరదేహమును కనుగొనెను. ఈ పురము హిమవత్ పర్వతమునకు దక్షిణమున గల చర్యలలో దొరికినది. ఎక్కడ దొరికింది ఈ నరదేహము? హిమవత్ పర్వతమునకు దక్షిణమున గల చర్యల్లో దొరికిందట. అంటే అర్థం ఏంటండి? మొదటి నరజాతి హిమవంతమునకు దక్షిణమున బ్రహ్మావర్తమందలి వనమున ప్రారంభమైనది. ఇది శాస్త్ర Satyamu. రాబోవు శతాబ్దులందలి జీవశాస్త్రజ్ఞులు కూడా దీనిని కనుగొనగలదురు.
బైబిల్ గ్రంథమున ప్రాత నిబంధనలో ఆదాము హవ్వ అను మొదటి దంపతులు చరించిన ఈదాన్వనము ఈ ప్రదేశముననే సూచించును, రాబోవు పరిశోధనలలో తేలును అంటున్నారు మాస్టర్. రాబోవు పరిశోధనలలో తేలేది మాస్టర్ ఇప్పుడే ఇస్తున్నారండి మనకి. ఈ బైబిల్ గ్రంథమున ప్రాత నిబంధనలో ఉన్నదానికి సమన్వయం చేసి చెప్తూ ఉన్నారు. కనుక ఇదయ్యా మొట్టమొదటి Manavudu మా నరజాతి ప్రారంభమైనది అదిగో ఆ హిమవత్ పర్వతమునకు దక్షిణమున గల ఆ స్థలంలో అంటున్నారండి. ఇట్లు అన్వేషణ చేయుచున్న జీవియందు దైవప్రజ్ఞ సహచరుడుగా ఉన్నది. వానికి నామము రూపము లేకుండుటచే ప్రజ్ఞాతుడైనను మరుగుపడి ఉండెను. ఇక నరదేహము అను పురమందలి నవద్వారములు మొదలగు వానినన్నింటినీ వివరించి తిని. జీవుని ఈ నరదేహము నుండి భార్య పిల్లలు మొదలగు సంబంధములను ఏర్పరచుకొను విధానమంతయు ప్రకృతి వలన కలుగుచున్నది. నరుని దేహము నుండి వెలువడి త్రిగుణాత్మక ప్రకృతియే వికృతులుగా కల్పించుకొనబడును. ప్రకృతి వికృతి అనగా ఎట్టిది? చెట్టు కొయ్య వంటిది ప్రకృతి. ప్రకృతి వికృతి అంటే ఏంటో మాస్టర్ చక్కగా వివరిస్తున్నారండి. చాలా ఎగ్జాంపుల్స్ ఇస్తారు ఇక్కడ మాస్టర్. చెట్టు కొయ్య వంటిది ప్రకృతి, దానితో మనము కల్పించుకున్న కుర్చీలు బల్లల వంటివి వికృతులు. అది సహజంగా వచ్చింది ఏంటి? చెట్టు కొయ్య. మనం చేసింది ఏంటి? మనం తయారు చేసింది కుర్చీలు బల్లలు, ఇవన్నీ వికృతులట. అయినను వానికి వేరుగా పేర్లు పెట్టుకొని నీది నాది అను సంబంధములు ఏర్పరచుకున్నాము. మట్టి వంటిది ప్రకృతి, కుండలు కూజాలు మున్నగు వాని వంటిది వికృతి. అయినను వానికి వేరుగా పేర్లు కల్పింపబడినవి. బంగారము వంటిది ప్రకృతి, అంటే బంగారము సహజసిద్ధంగా ప్రకృతిలో దొరికేటువంటిది. మనం ఏం చేస్తాం? దాన్ని గాజులుగా తయారు చేసుకుంటాం, మురుగులుగా తయారు చేసుకుంటాం, గొలుసులుగా తయారు చేస్తాం, రకరకాలుగా మనం తయారు చేస్తాం. ఇప్పుడు ఏమైంది? బంగారము వంటిది ప్రకృతి, గాజులు మురుగులు గొలుసులు వంటివి వికృతులు. వానికి మనము కల్పించుకొనిన రూపములును పేర్లును వేర్వేరుగా ఉన్నవి. గోధుమలు వంటిది ప్రకృతి, దాని పిండితో కల్పించుకొనిన రొట్టెలు చపాతీలు మున్నగునవి వికృతులు. ఇందు ప్రకృతి సహజమైనది, వికృతులు మనము కల్పించుకొనినవి. అట్లే సృష్టిలో ప్రకృతి సహజమైనది, చుట్టరికములు మొదలగు వికృతులు కల్పించుకొనబడినవి. నీరు వివిధ పాత్రలలో వివిధ ద్రవ్యముల సాంగత్యము పొంది కాఫీ, టీ, చారు, పులుసు, పానీయములు మొదలగు రూపాంతరములను పొంది వేరువేరు పదార్థములుగా చెల్లుబడి అగుచున్నది. అట్లే ఒకే ప్రకృతి జీవుల మనస్సులలో వికృతులుగా కల్పింపబడి చుట్టరికములు ఆస్తిపాస్తులు వివిధ సన్నివేశములుగా అంగీకరింపబడి సుఖదుఖములు కలిగించుచున్నది. ప్రకృతి ఒకటేనండి, కానీ జీవుల మనస్సుల్లోకి వెళ్ళి అది రకరకాలుగా కల్పిస్తూ ఉంది, వికృతులుగా కల్పింపబడుతూ ఉంది. ఆయా వికృతి గుణములతో ముడిపెట్టుకున్న Manassu సంసారబద్ధయై చిక్కులలో పడును. ఆ చిక్కులను విడదీసుకొనుటకై యత్నించుచు శ్రమపడుట, దుఃఖించుట చేయును. వానిలో నుండి వానిపై నుండి చూచుచున్నవాడు పట్టుబడడు. ఒక్కొక్కప్పుడు తెలిసిన తర్వాత కూడా బలవంతముగా మరలా పట్టుబడుచుండును. భార్యతో మొగమాటము ఆమె యందు కల్పించుకొనిన వ్యామోహము వలన పుట్టును. అప్పటి నుండి తనకిష్టము లేకున్నను ఆమె చెప్పినట్లు చేయక తప్పదని నమ్మును. అట్టి అనుభవములనే పురంజనుని జీవిత కథగా చెప్పి తిని. మామూలు ఇది మన కథేనండి. పురంజనుని కథ అంటే మన కథ. ఈ అనుభవాలనే పురంజనుని జీవిత కథగా చెప్పాను అని నారద మహర్షి అంటున్నాడు. పెద్దలు దేహమును పురముగా వర్ణించుచున్నారు, మరికొందరు దేహమును రథముగా వర్ణించుచున్నారు. ఈ శరీరాన్ని కొంతమంది పురంగా వర్ణించారండి. ఇగో ఈ పురంజనోపాఖ్యానంలో మనం చూసాం, పురంగా వర్ణించారు. అట్లాగే కొంతమంది రథముగా వర్ణించుచున్నారు. భగవద్గీతలో రథంగా చెప్తారండి ఈ దేహాన్ని. ఈ వర్ణనము వేద ఋషుల రచనల యందు కనిపించును. ఇవి సత్యమును ఉపదేశించుటకు సులువు నేర్పునట్టి వాక్యములు. ఆ సత్యాన్ని ఉపదేశించడానికి ఇదిగో ఇలా ఒక పురంగా వర్ణించటం, రథంగా వర్ణించటం, మనకి చక్కగా ఆ సత్యం అర్థం అవటం కోసము, సులభంగా చెప్పటం కోసము చేసేటువంటివండి ఇవన్నీ కూడా. వానినే ఇతిహాసములందరూ. ఈరోజు మాస్టర్ చెప్తున్న మాటలండి, కంక్లూజన్ చేస్తున్నారు. ఈరోజు చెప్తున్న మాటలు ప్రతి వాక్యము కూడా మనము ఒక అట్ట మీద రాసుకొని ఒక గోడకి తగిలించుకొని రోజు మననం చేసుకొని చూసుకొని దర్శించుకోవాల్సినటువంటి వాక్యాలండి. వానినే ఇతిహాసములందరూ. రథమునందున్నట్లు దేహమున జీవుడుండి అనేక గమనములు చేయుచుండును. నిద్ర, కల, మెలకువ అనబడు ప్రధాన స్థితుల మూడింటిని అనుభవించుచుండును. ఇవి కాక చిల్లరగతులు అనేకములు కలవు. ఏంటండి చిల్లరగతులు కూడా ఉన్నాయట అంటే, ప్రధానంగా మూడు స్థితులను అనుభవిస్తూ ఉంటాడు Manavudu. నిద్ర అంటున్నాం, కల అంటున్నాం, మెలకువ అంటున్నాం. ఇవి కాక చిల్లరగతులు ఉన్నాయి అంటున్నారు. అవి ఏంటంటే Porapatu మున్నగునవి. పొరపాటు, ఇవి చిల్లరగతులు. ఇన్నిటి యందును పొరగ్రమ్మి ఆ పొరల లక్షణములతో పనిచేయుచున్నప్పుడు జీవుడు అజ్ఞానిగా పనిచేయును. ఇన్నిటి యందు పొరగమ్మిందనుకోండి, అజ్ఞానం వస్తుంది. అట్లా అజ్ఞానిగా పనిచేస్తుంటాడు. అప్పుడు చేసిన పనుల వలన బహువిధములైన దుఃఖములు అనుభవించుచున్నాడు. ఈ పొరపాటు, ఈ అజ్ఞానము, వీటి వల్ల ఏమవుతుంది? దుఃఖాలు అనుభవిస్తాడు. ఏమిటయ్యా ఆ దుఃఖాలంటే ప్రధానంగా మూడు అంటున్నారు. అవి ముఖ్యముగా అధ్యాత్మము, అధిదైవము, అధిభూతము. మూడండి, అధ్యాత్మము, అధిదైవము, అధిభూతము. మూడు విధాలుగా ఉంటుంది ఈ దుఃఖములు. గాజు పాత్రలో నీటిని పోసి వాడుకొనుట మాత్రమే తెలిసిన వానికి నీటిని మంచుగడ్డగా కట్టించు విద్యను నేర్పి చూడుము. గాజు పాత్రలో నీళ్లు పోయటం వాడికి అలవాటు. గాజు పాత్రలో నీళ్లు పోస్తాడు, బాగానే ఉంది, అంత మాత్రమే తెలుసండి వాడికి అనుకుందాం ఉదాహరణకి. వీడికి నీటిని మంచుగడ్డగా నీటిని మంచుగడ్డగా ఫ్రీజ్ చేయటం అనేటువంటి విద్యను మనం నేర్పించామనుకోండి, అతడు అలవాటు చొప్పున నీటి వలనే మంచుగడ్డను ఎత్తి గ్లాసుపై గుమ్మరించును. గాజు గ్లాసులో నీళ్లు పోయటం అలవాటు వాడికి. ఈసారి ఐసు గడ్డ తీసుకున్నాం, ఐసు గడ్డ తయారు చేయటం నేర్పించాం. ఐసు గడ్డ నీళ్ళలాగానే ఎత్తి కొట్టాడనుకోండి గ్లాసు లోపల, ఏమవుతుంది? అది పగిలిపోవును. అనగా వికృతులను వాడుకొనున్నప్పుడు వాని ప్రాంతీయ ధర్మముల యందు జాగరూకుడుగా లేనిచో కష్ట నష్టములు తప్పవు. వికృతులు అంటే ప్రకృతి వికృతులు, వికృతులు అంటే మనం తయారు చేసుకున్నవి. ఈ వికృతులను వాడుకునేటప్పుడు ప్రాంతీయ ధర్మాల యందు జాగ్రత్త వహించాలి, లేకపోతే కష్ట నష్టములు తప్పవు. అట్లే ఈ చుట్టరికములు మొదలగు వానితో డబ్బుతోనూ వ్యవహరించినప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఏర్పడుచున్న వికృతి ధర్మముల జ్ఞానమును మరచినచో వాని యందు వ్యామోహం ఏర్పడి సుఖదుఖములు కలుగుచుండును. ఇవన్నీ వికృతులండి, చుట్టరికాలు కానీ డబ్బులు కానీ ఇవన్నీ వికృతులు. ఏవో ఈ సంబంధాలు అంటున్నాం, చుట్టరికాలు అంటున్నాం. ఈ వికృతిని ధర్మాలు పాటిస్తున్నప్పుడు ప్రాంతీయ ధర్మాలు పాటించాలన్నాడుగా. ఈ వికృతితో మనం డీల్ చేస్తున్నప్పుడు వికృతి ధర్మముల జ్ఞానమును మరచినచో వాని యందు వ్యామోహం ఏర్పడి సుఖదుఖములు కలుగుచుండును. దేహము 100 సంవత్సరములు జీవించినను అందున్న తాను దేహగుణములకు సంబంధించిన వాడు కాడు. 100 ఏళ్ళున్నా కూడా ఆ దేహగుణాలకు సంబంధించిన వాడు కాడయ్యా వాడు. అయినను తాత్కాలికములైన ప్రాణధర్మములు, ఇంద్రియ ధర్మములు, మనోధర్మములు తన చుట్టూను రంగుల గాజు పలకల వలె కప్పుకొనును. మన చుట్టూ కూడా రంగుల గాజు పలకల్లాగా ఇవన్నీ కప్పుకుంటాయి. ఏవేంటండి అవి? ప్రాణధర్మములు కానీ, ఇంద్రియ ధర్మములు కానీ, మనోధర్మములు కానీ. వాని నుండి స్వచ్ఛమైన కిరణము రంగులుగా ప్రతిబింబించినట్లు కోరికల కిరణములు పుట్టును. వానిని తలచుకొనుటలో జీవుడు కోరికలను తననివిగా నమ్మును, కోరికలను తనవిగా నమ్ముతాడు. వ్రేలికి బాధ కలిగినప్పుడు నాకు బాధ కలిగినదన్నుచున్నాము కదా. రంగుల యుద్ధముల రంగుల అద్దముల గదిలో రంగుల అద్దాల గది ఉందండి. ఒక పిల్లవానిని ఉంచినచో సూర్యరశ్మి అతనిపై రంగులుగా పడుచుండును. రంగుల అద్దాల గదిలో ఒక పిల్లవాడిని ఉంచామనుకోండి, రకరకాల రంగులు రంగులు పడుతూ ఉంటాయి. సూర్యరశ్మి అతనిపై రంగులు రంగులుగా పడుతూ ఉంటుంది.
అతడు తాను రంగులు రంగులుగా ఉన్నానని సంబరపడి ఎగరవచ్చును. పిల్లవాడు కదండి, నేనేదో భలే భలే రంగులు రంగులుగా ఉన్నానని ఎగిరితే ఎగరవచ్చు. ఆ రంగులను తనతో కొనిపోవుటకు కోరిక పుట్టవచ్చును. భలే భలే ఉన్నాయే, రంగులు రంగులుగా కనిపిస్తున్నాను, అద్దములో రిఫ్లెక్ట్ అయ్యి రంగులు పడతాయి కదా తన మీద, కనుక ఈ రంగుల్ని నాతో పాటు తీసుకెళ్దాము అనుకున్నాడు అనుకోండి, కోరిక పుట్టింది అనుకోండి, పుట్టవచ్చు కోరిక. కానీ సాధ్యము కాదు కనుక యత్నించి రోజింపవచ్చును. ఆ పిల్లవాడు ఆ రంగుల్ని తనతో తీసుకెళ్లాలంటే కుదురుతుందా? కుదరదు. అప్పుడు ఏడుస్తాడు. ఏడిస్తే ఏడవచ్చు, నిజమే. అట్లే భార్య, బిడ్డలు, ఇండ్లు, చెక్కు పుస్తకములు, సోఫాలు, రేడియోలు, కార్లు, సినిమాలు, క్లబ్బులు మున్నగు వాని నుండి సుఖమును మోసికొని పోవుటకై అహోరాత్రములు యత్నించి సాధ్యపడక ఏడ్చుచున్నవాడే సంసారబద్ధుడైన జీవుడు. సంసారబద్ధుడైన జీవుడు ఎట్లా ఉంటాడో చెప్తూ ఉన్నారండి. ఎలా అయితే ఈ పిల్లవాడు అద్దాల మధ్యలో ఉన్నప్పుడు ఆ అద్దాల రంగులన్నీ ఇతని మీద పడి, ఈ పిల్లవాడు నా మీద రంగులు రంగులు ఉన్నాయి, ఈ రంగుల్ని నేను తీసుకెళ్దామంటే కుదరక ఏడవలసిన పరిస్థితి వస్తుందో, అలాగే తాత్కాలికం ఆ రంగులన్నీ తన మీద పడ్డాయి, కానీ తను తీసుకెళ్ళటం కుదురుతుందా? ఏదో రిఫ్లెక్షన్ అతని మీద పడిందంతే, కానీ తీసుకెళ్ళటం ఎట్ట కుదురుతుంది? అలాగే భార్య, బిడ్డలు, ఇళ్ళు, చెక్కు పుస్తకాలు, పొలాలు, ఆస్తులు, డబ్బులు, కీర్తి, హోదా, ఏవో రకరకాలు ఉంటాయి కదండి, సినిమాలు, క్లబ్బులు, వాటి వెంట పరిగెడుతుంటాం కదా, ఇవన్నీ మోసుకుపోదాం అని అనుకున్నాడు అనుకోండి, అహోరాత్రాలు యత్నించినా సాధ్యపడదు నాయనా. అట్లా సాధ్యపడక ఏడుస్తుంటుంటాడు ఈ సంసారబద్ధుడైన జీవుడు. వాని సత్యాసత్యములు గ్రహించి యుక్తితో వినోదించువాడే మోక్షజీవి. కనుక వాటి సత్యాసత్యాలు గ్రహించాలి. ఏవండి, ఇదిగో సినిమాలు, డబ్బులు, కీర్తి, హోదా, సోఫాలు, రేడియోలు, పుస్తకాలు, ఇది వీటి సత్యాసత్యములు అంటే ఇవి తాత్కాలికము, నాతో పాటు రావు. ఈ Satyamu ఇవన్నీ గ్రహించిన వాడు వాడే మోక్షజీవి అంటున్నారు. అయితే మరి దేవుడంటే ఎవరు? గ్రహింపనక్కరలేకయే శాశ్వతముగా వినోదించుచున్న పిల్లవాడే దేవుడు. దేవుడంటే అతను ప్రత్యేకంగా గ్రహించటం అనేటువంటిది ఉండదు, శాశ్వతంగా వినోదిస్తూ ఉంటాడు. చిన్నపిల్లవాడు ఎట్లా అయితే వినోదిస్తూ ఉంటాడు అటువంటి వాడేనయ్యా దేవుడు. గ్రహింపనక్కరలేకయే శాశ్వతముగా వినోదించుచున్న పిల్లవాడే దేవుడు. తెలిసినవాడు ముక్తుడు. అతడు కర్మలు చేయును గాని చేయవలెనని కుతూహలపడడు. ముక్తుడు ఎలా ఉంటాడు? తెలిసినవాడు ముక్తుడు. అతను కర్మలు చేస్తాడు కానీ చేయాలి అని కుతూహలపడటం ఉండదు అతనికి.
చేయకూడదని కూడా భావింపడు, చేయకూడదని భావింపడు, చేయాలని కుతూహలం ఉండదు. కానీ కర్మలు చేస్తూ ఉంటాడు. కర్మల వలన అతనికి అహంకార మమకారములు అంటవు, కలగవు. అంటవు కాదు, కలగవండి. అతనికి అహంకార మమకారాలు కలగవు కర్మల వల్ల. కర్తవ్యం ఒక్కటే సమర్పణగా చేయును. అభిలాషలు లేవు కనుక కర్తవ్యములు కాని వానిని చేయడు. కోరికలు లేవుగా ప్రత్యేకంగా, అందువల్ల అభిలాషలు లేవు, కోరికలు లేవు కాబట్టి కర్తవ్యములు కాని వానిని చేయడు. కర్తవ్యాల్ని మాత్రమే చక్కగా సమర్పణగా చేస్తాడు. అదిగో అట్లా ఉంటాడు ముక్తుడనేటువంటి వాడు అని చెప్తూ ఉన్నారండి. కనుక ఈ అంశాన్ని పూర్తి చేశారండి. పురంజనోపాఖ్యానము అనేటువంటి విషయాన్ని మనం పూర్తి చేసుకున్నాం. మాస్టారు ఎంతో తత్వాన్ని ఇచ్చారండి ఈ కథలో. దీనితో 11వ వాల్యూమ్ కూడా పూర్తయిందండి మనకి. భాగవత రహస్య ప్రకాశము మొత్తం 16 వాల్యూమ్స్, అందులో 11వ వాల్యూమ్ మనం పూర్తి చేసుకున్నామండి. చతుర్థ స్కందంలో, Bhagavatham లో చతుర్థ స్కందంలో ఉన్నాం. రేపటి రోజున మనము 12వ వాల్యూమ్లోనికి ప్రవేశిస్తామండి. అంటే చతుర్థ స్కందంలో చివరి భాగము, అట్లాగే పంచమ స్కందము ఇంతవరకు ఉంటాయండి ఈ 12వ వాల్యూమ్లో. ఆ 12వ వాల్యూములోనికి రేపటి రోజున మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.